యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం అండి. మీ పద్మ వ్లాగ్స్ స్వాగతం చెబుతూ పద్మగారు యథావిధిగా మీ ముందుకి చందేరి బిగ్ బార్డరు, అలాగే స్మాల్ బార్డరు, కోటా గోల్డ్ బార్డరు, 4 5 ప్యూర్ టసర్ శారీస్తో మీ ముందుకు వచ్చేసాను. నా ఛానల్ కొత్తగా చూసేవారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరు ఒక లైక్ వేసుకోండి అని తెలియజేసుకుంటూ వచ్చేయండి శారీస్కి. ఇవి నాకు చేతిలో అంటే కొట్టిన పిండి అంటారే, అలా ఫాస్ట్గా భలే చూపించగలుగుతాను ఈ చీరల్ని, ఎందుకంటే అలవాటు. ఇదిగోండి శారీ ఇలా ఉంటుంది. ఇది పళ్ళు, సేమ్ ఇదే red plain blouse. Chanderi big బార్డర్ల కోసం వెయిట్ చేస్తున్నారు. పెద్ద వీడియో చేసి చూపించాలన్నట్టు నేను ఏం చూపిస్తాను, ఊరికే వీడియోలో సెల్ ఇలా పెట్టుకుని ఏమి ఏదో తృప్తిగా ఉండట్లేదు, అలాగే ఏదో చూపించేస్తున్నాను మీకు. Screen shot Chanderi big border అండి, ఇవి చాలా బాగుంటాయి కంచి బార్డర్తో. ఓకే, ఇది ప్యారెట్ గ్రీను, మంచి పింక్, కర్వేర్ పింక్ అండి, అదే పింక్ బ్లౌజు. ఇదిగోండి ఇలా ఉంటుంది కంచి బార్డర్ బ్లౌజ్. అది శారీ అంతా ఇలా బాగుంది కదా. ఇవే శారీస్. అన్నీ ఓపెన్ చేయాలంటే కష్టమే, కానీ మరి ఎలా తెలుస్తుంది తెలియదు కదా. ఇది లైట్ కలర్ అండి, లైట్ కలరు, అటు గ్రీన్ కాదు ఇటు స్కై కలర్ కాదు, ఇది పికాకు గ్రీను వచ్చింది, అదే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. శారీ అంతా వచ్చేసి మీకు ఇలా ఉంటుంది. ఈ ప్రింట్ ఎలా ఉందో అలా ఉంటుంది, పైన కింద కంచి బార్డర్తో. ఓకే, ఈ శారీస్ చాలా బాగుంటాయండి. అదిగోండి అలా ఉంటుందన్నమాట. ఓకే, కొంతమందికి వీడియోలు స్క్రీన్ షాట్లు రాక మగవాళ్ళతోటి వీడియోలు మాట్లాడిస్తున్నారండి. నేను మగవారు ఎవరన్నా మాట్లాడితే రిప్లై ఇవ్వట్లేదు, ఇవ్వను కూడా. మీరు వారి చేత ఫోన్ చేయించి మీరు మాట్లాడండి ఒకవేళ, అంతేగాని ఎవరు ఏంటనేది ఏదైనా అసలు ఫోను వల్ల ఉపయోగం లేదు. స్క్రీన్ షాట్ మాత్రమే వాట్సాప్కి వచ్చి స్క్రీన్ షాట్ పెడితే రిప్లై ఇస్తానే. ఇదొకటి చందేరి బిగ్ బార్డర్, ఇవన్నీ చందేరి బిగ్ బార్డర్ శారీస్ అండి. ఇది బ్లాక్, ఇలా ప్లెయిన్ బ్లౌజు బ్లాక్ వస్తుంది, చేతికి కంచి బార్డరు ఇలా బార్డర్ వస్తుంది. బాగుంది కదా డిజిటల్ ప్రింట్. అది ఇవేనండి శారీస్, భలే ఉంటాయి. ఈ చీరలు మాత్రం ఎవర్ గ్రీన్. క్రేప్ ఒకటి, మంగళగిరి హ్యాండ్లూమ్ మీద ప్రింట్లు ఒకటి నా దగ్గర నా కలెక్షన్లో. ఇది కుట్టిస్తానండి బ్లౌజ్. తెగ నచ్చేసింది నాకు చీర. డిజైన్ చూడండి ఎంత బాగుందో, <laughs> భలే ఉంది. కిందకి చూపిస్తున్నాను నేను, అది కూడా అలా ఉంటుంది. ఇది పళ్ళు సేమ్ అదే, అదిగోండి బ్లౌజు చాలా బాగుంది. గ్రే అనుకోవచ్చు, అదిగోండి గచ్చకాయ కలర్ లాగా మంచి కలర్, చాలా బాగుంది. Screen shot. ఇంకొక నెల ఆగితే ఫుల్ పండుగలు స్టార్ట్ అయిపోతాయండి మనకి. నాకు పండుగలు ఎప్పుడెప్పుడు వస్తాయా, తొలి ఏకాదశి వచ్చింది అంటే పండుగలు స్టార్ట్ అంతే. ఓకే, ఇది మంచి మెరూను, ఇది కూడా మంచి దమయంతి పచ్చ, అదొక రకమైన గ్రీన్ అండి, చాలా గాజు కలర్ గ్రీన్. ఈ గ్రీన్ పళ్ళు అదే, బ్లౌజ్ అదే. అదిగోండి శారీ అంతా మంచి మెరూన్ కలర్, వాటర్లో బాతులు వెళ్ళిపోతున్నాయి. బాగుంది కదా కోనేరు. ఈ ఫోల్డ్ ఇప్పేమంటే కష్టమే, బ్లౌజ్ పీస్ జారిపోయింది. ఎంత బాగుంది కలర్, బాగుందే. ఇది కూడా ఈ గ్రీన్ చూడండి ఎంత బాగుందా, భలే ఉన్నాయి చీరలు అసలు. అబ్బా ఎంత బాగుందో ఈ చీర కూడా, మంచి చింతగింజ కలరు, డార్క్ మెరూన్ అవ్వచ్చు, గ్రీన్. ఇది కూడా మంచి గ్రీన్. ఓకే, శారీ అంతా అలా ఉంది. ఇది కంచి బోర్డర్తో చందేరి బిగ్ బోర్డర్ అండి ఈ శారీస్. ఓకే, స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది పింక్ కలర్, పీచ్ కలర్ కాదు పింక్ కలర్. అదిగోండి కరివేరు కలరు, గులాబీ, నాటు గులాబీ కలరు బ్లౌజు ప్లెయిన్. శారీ అంతా ఇలా ఉంటుంది. బాగుంది కదా అమ్మా.
ఇది కూడా ఇందాక మెరూన్ కలర్ చూపించాను కదా, అందులో ఇది ఒక కలర్ అండి. ఈ కలర్ కోసం కొట్టుకుంటున్నారనమాట, చీర తెస్తే నాకు ఇవ్వండి అంటే నాకు ఇమ్మని. ఇది కూడా చాలా మంచి గాజు బ్లూ. ఇది బ్లౌజు ప్లెయిన్, చేతికి బార్డరు, చాలా అందంగా ఉంది కలర్. ఇదిగోండి శారీ బాగుంది కదా. నేను 3 years అయిపోతుందండి రేపు నవంబర్ వస్తే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి. కానీ నవంబర్ వస్తే స్టార్ట్ చేసి 3 ఏళ్ళు అయినా చీరల బిజినెస్, చీరలు పెట్టి ఇంచుమించు మార్చి ఏప్రిల్ నుంచి చీరలు పెట్టాను. అంటే మొన్న ఏప్రిల్కి 2 సంవత్సరాలు కంప్లీట్, అంటే 25 నెలలుగా నేను చీరలు యూట్యూబ్లో చేస్తున్నా. అచ్చంగా చీరల బిజినెస్, ఇంక వంటలో పాటలు పూజలు ఏమీ లేకుండా ఎప్పుడు ఇంత బిజినెస్లో ఒకటో రెండో కంప్లైంట్లు నాకు. డ్యామేజ్ ఉంటే రిటర్ను, అంతేగాని చీర రాలేదని కానీ బాగాలేదని కానీ రేట్ ఎక్కువ అంటారండి కొంచెం అందరూ అంటారు. ఎందుకంటే నేను క్వాలిటీ ఇస్తాను కాబట్టి రేట్ కంపల్సరీ ఉంటుంది. అయినా ఊరికే ఇవ్వం కదా చీరలో, రేట్ వేసుకోకుండా కుదరదు. అందువల్ల కొంచెం రేటు ఉంటాయి. నేను చాలా తిరిగి తిరిగి కష్టపడి మంచి సెలెక్షన్ చేసుకుంటాను. దీంట్లో చాలా కష్టాలు ఉంటాయండి, ఊరికే రావు. ఇదిగోండి, అందువల్ల కంప్లైంట్ లేవు. ఎవరికైనా నచ్చితేనే ఆర్డర్ పెట్టుకోండి. తర్వాత నచ్చలేదు చీర కొనేసుకున్నాక నచ్చలేదు నేను ఈ కలర్ అనుకున్నాను ఈ కలరు అని నన్ను వాదిగిస్తే మాత్రం వాళ్ళ నెంబర్ బ్లాక్ అయిపోతుంది. ఇంక వాళ్ళతో డిస్కషన్ పడి నేను అది కూడా తెలియచేస్తున్నాను. ఎందుకంటే వేస్ట్. నేనేంటో నాకు తెలుసండి. నా చీరలో నేను కొనుక్కునే వాళ్ళు తక్కువ ఉన్నా, నన్ను ఇష్టపడి వీడియోలు చూసేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నా వాళ్ళు చెప్తారు, ఏమంటారు, రివ్యూ ఇస్తారు కదా, తర్వాత కాంప్లిమెంట్లు ఇస్తారు. ఇదిగోండి, నేను చేతులు చాపి చూపిస్తా ఉంటే ఆయన చేతులు అవుతున్నాయి. ఎంత బాగుంది చీర అసలు, ఏం చేయాలి, ఏ చీర కట్టుకోవాలి, ఇంత మంచి మంచి కలెక్షన్లు ఇస్తూ ఉంటే అందరూ అంటారు క్వాలిటీ బాగుంది పద్మ గారు చీరలు చూస్తేనే తెలిసిపోతాయి మీరు ఇచ్చినంత క్వాలిటీగా. తర్వాత చీర ఏది చూపించారో అదే వస్తుంది, మెటీరియల్ మళ్ళీ మారదు అని. ఇక్కడ వరకు బిగ్ బార్డర్లు వచ్చినాయి. తర్వాత ఇక్కడ నుంచి చందేరిలోనే చిన్న బార్డర్ అండి ఇది. అదిగోండి ఇలా ఉంటుంది, బ్లాక్ బ్లౌజ్ వస్తుంది, సూపర్ శారీ. అదిగోండి, మీకు ఇంత రేటు పెట్టుకోలేని తక్కువలో కావాలంటే అచ్చంగా మెత్తటి కాటన్లో కూడా ఉందండి. ఇదే ప్రింట్, ఇదే చీర సేమ్. అదిగోండి ఎంత బాగుంది చూసారా చీర. స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఓకేనా? ఓపెన్ చేస్తే నా బాధలు ఇలా ఉంటాయి. ఇదిగోండి ఇలా ఉంటుంది చీర. ఇది బిగ్ బార్డర్లో కూడా వచ్చింది సేమ్ కలర్. ఇదిగోండి ఇది శారీ, ఇది పళ్ళు. ఓకే, బార్డర్ ఏదైతే ఉందో అదే బ్లౌజు. ఇదిగోండి శారీ. ఓకే, ఇలా మడత పడిపోయింది అనుకోండి, తర్వాత నాకు కష్టాలు ఉండవు. సాయంత్రం దాకా మడతలు పెట్టుకున్నా అవి అన్నీని ఓపికేది. ఇది కూడా చాలామందికి ఇష్టమైన కలర్ గ్రీన్, ప్యారెట్ గ్రీన్ అండి ఇది. అదిగోండి ఇది రెడ్, మంచి రెడ్ బ్లౌజు, చాలా మంచి రెడ్ అంటే రెడ్ అంతే, తగ్గేదేలే అలా ఉంటాయి నా చీరలు కదా, బాగున్నాయి. మా తమ్ముడు కొడుకు అంటాడు అస్తమాన, అత్తయ్య తగ్గేదేలే మీ చీరలో మీరు అని. స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది కూడా బిగ్ బార్డర్లో చీర ఉంది, నేను అది తీసుకుంటాను అన్నాను కదా, అందులో ఇది చిన్న బార్డర్. ఆల్రెడీ ఎల్లో బ్లౌజ్ చూపించాను, పెద్ద బార్డర్లో కూడా ఉంది చీర, సేమ్ అదే చీర చిన్న బార్డరు. ఓకే, అందువల్ల ఎక్కువ ఇప్పలేదే. Screen shot. ఇది కూడా చిన్న బార్డర్లో చందేరి. ఇవన్నీ chanderi sarees అండి. అంటే ఇప్పుడు కొన్ని చీరలు చూపిస్తాను, అవి ఆల్రెడీ అలాగే ప్రింట్తో వస్తాయి. ఇవి ఏం చేస్తామంటే మనం వైట్ తాను తీసుకుని మనం వేయించుకునే ప్రింట్లు అండి ఇవి. ఓకే, తాను మందే, డైయింగ్ మందే, ప్రింటింగ్ కూడా మందే ఈ చీరలు. అందుకు ఇవి డిఫరెంట్గా ఉంటాయి. ఈ షాప్స్లో ఈ చీరలు దొరకవు, ఇవి మన సొంత చీరలు కాబట్టి. స్క్రీన్ షాట్ బాగుంది. ఇక్కడ ఇది చిరంజీవి గారు వైఫ్ కట్టుకున్నారండి చీర. ఏం చీర? ప్యూర్ టసర్ శారీ. అదిగోండి ఎంత బాగుందో, ప్యూర్ అంటే ఇంకా ప్యూర్ అంతే. అదిగోండి బాగుందా? బ్లౌజ్ ఎంత బాగా వచ్చింది చూడండి. అదిగోండి బ్లౌజు సిల్క్ మార్క్ ఉంటుంది, ప్యూర్ ఉన్న చీరలకి సిల్క్ మార్క్ ఉంటుంది. ఓకే, తెగ నచ్చేసింది నాకు ఈ చీర. ఇది నాదే, ఇది నాదే.
అందులో ఇంకొక కలర్. కంగారు ఆగదు కదా, ఓపెన్ చేసేస్తాం మనం. అది బాగుందా ఇది బాగుందా అంటే దేని అందం దాంది, రెండు ఒకటే మోడలు, అందుకోసం ఆలోచించాలి అంతే తప్ప. అదిగోండి ఇది మొగ్గలు, అది పువ్వులు కూడా వచ్చింది. అదిగోండి పౌటంచు, అదిగోండి బ్లౌజు ప్యూర్ అండి. ఇవి నేను కస్టమైజ్ చేయించి తెప్పించాను చీరలు, చాలా ఇస్తున్నాను ఈ చీరలు. ఆన్లైన్ తెప్పించి నాకు ఎప్పుడో ఎక్కడో హైదరాబాద్ ఎగ్జిబిషన్లో ఎక్కడో తీసుకున్నాను వీళ్ళ ఫోన్ నెంబరు, వాళ్ళ దగ్గర కొంటాను అనమాట. చెప్పి ముందే నచ్చిన చీరలు. బాగుంది కదా, ప్యూర్ టసరు చీర. టసరు చీర ఏదో చీర జనపనారతో తయారవుతుందన్నారు. అంతే జనుము గడ్డి ఉంటుంది కదా, ఆ నారతో ఆ చీర తయారవుతుంది. దేంతో అంటే చెప్తాను, అంతే టసరే, జూట్ టసర్. ఇదో చీర అండి. ఇవన్నీ 4 చీరలు తెప్పించాను సేమ్ కలరు. ఇదిగోండి ఇది 5వ చీర, నేనే వీడియోలు చేసేసి ఇచ్చి చీరలు ఇవి. అదిగోండి ఇది పౌటంచు, శారీ అంతా అలా ఉంటుంది. సేమ్ ఇదే tomato pink, tomato colour blouse. బాగుంది కదా చీర. ఇది 5వ చీర అనుకుంటా అండి నాకు తెలిసి. కస్టమైజ్ చేయించి ఆర్డర్ తీసుకుని ముందు ప్రీ బుకింగ్ ఇస్తున్నాను ఇవి. ఎందుకు మళ్ళీ చాలా కాస్ట్లీ కదా, వద్దన్నారనుకో వచ్చాక చీర ఏముంది, వాళ్ళు ఓ చీర నచ్చుతుంది, రేపు ఇంకోటి వస్తుంది దాని బాబులాంటి చీర అది నచ్చుతుంది, ఎన్ని కొనుక్కుంటారు, అందుకు దీన్ని డ్రాప్ అయిపోతానంటారు. అందుకు ముందే ప్రీ బుకింగ్ అయితేనే తీసుకుని తెప్పిస్తున్నాను అనమాట. స్క్రీన్ షాట్ ఇది నేను తెప్పించుకుంటే ఎన్ని చీరలు లాస్ట్ వరకు నాకు ఉంచట్లేదండి చీర. చీర అంతా ఇలాగే ఉంటుంది, ఓన్లీ బ్లౌజ్ ఇలా వస్తుంది, ఇట్లా ఉంటుంది బ్లౌజ్. ఓకే, ఇది పళ్ళు చూపిస్తానే, ప్యూర్ అండి. వాటికి వీటికి రేటు డిఫరెన్స్ ఉంటుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. సూపరే, సూపర్ అంటే సూపర్ అంతే మరి, అలా ఉంటాయి చీరలు. ఇది పగడం కలరు శారీ కోట అండి. ఇది భలే ఉంది, లైట్ వెయిట్ ఉంటాయి ఈ చీరలు. ఇవి నా ఫేవరెట్ చీరలు అన్నమాట. ఇంకా మళ్ళీ సన్నగా అయిపోయి నేను కూడా ఈ చీర అన్నీ కట్టాలి. నా చీరలు చూసి సన్నగా అవుదాం అనుకుంటున్నాను. <laughs> స్క్రీన్ షాట్ బాగుంది కదా. ఇంకా అన్నీ ఓపెన్ చేయను, ఇదంతా మొత్తం ఆల్ ఓవర్ ఇదే ప్రింట్. ఓపెన్ చేయను అంటానే ఉంటాను, మొత్తం అన్నీ ఓపెన్ చేస్తానే ఉంటాను. ఇది బ్లౌజ్ అండి. ఓకే, చిన్నది ఇలా పళ్ళు వచ్చింది బ్లూ, కానీ బ్లూ బ్లౌజ్ ఇవ్వాలి మరి ఎందుకో ఈ బార్డర్లో ఈ ఫ్లవర్లో ఇచ్చిన కలరు మెహందీ కాకి కలరు బ్లౌజ్ ఇచ్చాడు. స్క్రీన్ షాట్ ఎంత తేలిగ్గా ఉన్నాయి అమ్మయ్య, నాకు ఏదో హాయిగా అనిపిస్తుంది ఈ చీరలు పట్టుకుంటే. అందుకే ఎవరు బరువుగా ఉందండి చీర అని అడుగుతారు ఫస్ట్ బుకింగ్ చేసేటప్పుడు, లైట్ వెయిటేనండి అని. నేను అందుకే బరువు చీరలు కొన్నాం, భయం. ఇదిగోండి ఇదో చీర, ఎంత బాగుందో చూసారా. ఇది బ్లౌజ్ అండి. దీనికి కూడా ఇందులో ఈ గ్రీన్ కలరు, ఇది కూడా మెహందీ గ్రీన్, సేమ్ మెహందీ గ్రీనే, బ్రైట్ అయిపోతుంది ఆ కలర్ అని చెప్పేసి ఈ కలర్ ఇచ్చినట్టున్నాడు. భలే ఉంది అసలు చీర. ఫ్లవర్స్ బాగున్నాయి. స్క్రీన్ షాట్ ఒక దాని మించి ఒకటి ఉన్నాయి ఈ చీరలు. అదిగో ఇది కూడా ఇలా ఉంది. దీనికి మాత్రం బ్లూ ఇచ్చాడు బ్లౌజ్. చాలా బాగుంది చీర. ఇవి గోల్డ్ బార్డరు కోటా చీరలు. అదిగో అలా బాగుందా. కొన్ని ఛానల్స్ పొద్దున్న సాయంత్రం కూడా వీడియోలు చేస్తున్నాయి బాబోయ్. ఒక చీర ఒక వీడియోలో చీరలే ఓ 4 అమ్మట్లేదు, రెండు పూట్ల ఎలా అమ్మేస్తున్నారో తెలియట్లేదు. అదొకటి. ఇది కూడా అద్భుతమైన కలర్, పికాక్ గ్రీన్. పికాక్ అంటానంటే ప్యారెట్ గ్రీన్. ఇది పింక్ బ్లౌజు. ఇట్లా ఉంటుంది చీర, తెలిసిపోతుంది కదా బాగున్నట్టు. సేమ్ కలర్స్ వస్తాయి, బాగుంది చీర. ఓకే, ఫ్లవర్స్ బాగున్నాయండి ఇవి. కోటా చీరలు అన్నీ డిజైన్స్ చాలా బాగున్నాయి. అదిగో అదో చీర. బ్లౌజ్ చూడండి లైట్ కలర్ ఇచ్చాడు, అంటే ఈ పువ్వులో ఇచ్చిన ఈ లైట్ కలర్ ఎంత బాగుంది. ఇది బ్లౌజు. శారీ గ్రే కలర్ వచ్చింది, బాగుంది.
అసలు మడతలు గింజల్లో ఉన్నాయి. అయ్య బాబు, ఇది ఎంత బాగుందమ్మా చీర, చాలా చాలా బాగుంది. అదిగోండి, ఇది onion pink colour, onion colour, peach colour. ఇది బ్లౌజు. శారీ ఇలా ఉంటుంది, బాగుందే. ఇవన్నీ కోటా చీరలండి, గోల్డ్ బార్డర్తో వచ్చిన కోటా చీరలు. ఇది బ్లౌజు, ఇది పౌటంచు చిన్నది. శారీ అంతా ఇలా ఉంటుంది. ఎంత బాగుందో కలర్. ఇది బ్లౌజ్ అండి. అది చీర అంతా మాత్రం చాలా అందంగా ఉంది. ఇది ఇంకా బాగుంది. ఇది ఏమొస్తుంది, బ్లాకా గ్రే. ఇది పౌటంచు, సేమ్ అదే కలర్ బ్లౌజు. బాగుంది, చూస్తున్నారా? ఇది సిల్క్ కోటలా కొంచెం సిల్క్ వచ్చిందండి కోటకి. అదిగోండి, అయ్య బాబాయ్ ఎంత బాగుందో. ఇది బ్లౌజ్ వస్తుంది అనమాట. భలే ఉంది చీర. ఇది కూడా కోట చీరే. ఇది కూడా సూపర్ ఉంది. సూపర్ అంటే సూపర్ అంతే. అదిగోండి, బ్లౌజ్ ఏం కలర్, ప్లెయినే, పింక్. బ్లూ ఇచ్చిండాలి కానీ బాగుంది, చాలా బాగుంది అఫీషియల్గా. అదిగో వైలెట్ కలర్, గ్రీను కనిపించినందుకు చీర ఎక్కువ. ఇది బ్లౌజు. ఒక జానే పళ్ళు ఇస్తాడండి, ఇదిగో ఇంతే పళ్ళు. ఇది శారీ బాగుంది కదా. ఒక దాని మించి ఒకటి. ఏం చీర కట్టుకోవాలి, ఏం చీర తీసుకోవాలి.
అది ఇది బ్లాక్ బ్లౌజు, పళ్ళు కొద్దిగా ఇస్తాడు కొంచెం. ఇది సిల్క్ మిక్స్ వస్తుంది ఈ చీర. అంటే సిల్క్ మిక్స్ అంటే సిల్క్ కోట టైప్, కాటను ఎక్కువ కాకుండా. అది ఎలా చీర చాలా బాగుంది, ఫ్లవర్ కానీ చీర కానీ డిజైన్. అమ్మా ఇంకా ఉన్నాయా కోటలు? ఇంకోటి ఉంది ఇది. అబ్బబ్బా ఎంత బాగుందో. ఇది బ్లౌజు అంటే మెహందీ గ్రీన్ కలర్. అది చీర అంతా ఎలా ఉంది, భలే ఉందే డిజైన్. ఇవన్నీ సిల్క్ కోట చీరలు. ఇక్కడ ఎందుకు వచ్చినాయో లెహరియా జార్జెట్ కలిసినాయి రెండు చీరలు, చూసుకోలేదు, కోట అనుకున్నాను. ఇది గోల్డ్ బార్డర్ వచ్చింది, బ్లాక్ది బ్లౌజ్ వస్తుంది ప్లెయిన్. ఇది లెహరియా జార్జెట్ గోల్డ్ బార్డర్తో, ఇది కూడా అంతే లెహరియా జార్జెట్. అది ఇలా ఉండి చీర అంతా అలా ఎంత బాగుంది చూసారా చీర. ఇవి లెహరియా జార్జెట్ చీరలండి. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేస్తే మీకు నేను ఊరికే ఒక ఫోల్డ్ మీద చూపిస్తాను ఈ చీరలు. ఇది కూడా బ్లాకే బ్లౌజు, శారీ అలా బాగుంది కదా, లక్స్ గ్రీన్, చాలా డిజైన్ చాలా బాగుంది. అలాగే చందేరి ఇందాక చూసుకోలేదు, ఇక్కడ ఉన్నట్టున్నాయి చిన్న బార్డర్ చీరలు. ఇదిగోండి Chanderi red blouse, blue sari, colours చాలా బాగున్నాయి చీరలు. దీంట్లో ప్యారెట్ గ్రీన్, దీనికి కూడా రెడ్ బ్లౌజు, అదిగో అలా ఉంటుంది చీర. ఎంత బాగుంది చూడండి, చాలా అందంగా ఉంటాయి ఈ చీరలు. Screen shot. ఇది పెద్ద బార్డర్లో కూడా ఉందండి ఈ చీర, సేమ్ చీర బిగ్ బార్డర్లో కూడా ఉంది. ఇది బ్లౌజు, ఇది చిన్న బార్డర్లో.
స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకా లాస్ట్ వన్ ఇది ఎందుకు వచ్చిందో మరి నేను దీంట్లో కలిసింది నా చీర, మరి బ్లౌజ్ కుట్టిద్దామని తీసుకుని పెట్టుకున్నాను. ఇది నాదే నాదే అంటా ఉన్నాను, రెండు చీరలు వెళ్ళిపోయి. ఇదిగోండి, ఇది పౌటంచు, ఇది బ్లౌజు, గ్రే కలరా బ్లూ కలర్. శారీ అంతా అలా ఉంది, భలే ఉంది. ఈ చీరలు మన్నికి చాలా బాగుంటాయండి, భలే ఉంటాయి. ఇవేనండి శారీసు. మీకు కనుక నచ్చితే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నా ఛానల్ కొత్తగా చూసేవారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కరూ ఒక లైక్ వేసుకోండి అని తెలియజేసుకుంటూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. నమస్తే.
Audio Jungle.